ఫార్ములా ఈ రేస్ వల్ల తెలంగాణ రాష్ట్రానికి ప్రయోజనం ఉందా అంటే ఏం చెప్తారు?
ఉంది అని అంటాం. ఎందుకంటే ప్రపంచ దేశాలు, రాష్ట్రాలు కాదు దేశాలు తెలంగాణ వైపు చూసిందంటే కేవలం కేటీఆర్ గారు దానికి. ఎందుకంటే ప్రపంచాలల్లా జరిగేటివి అక్కడ కాదు, మాది కూడా తెలంగాణ ఒక బ్రాండ్ అని చూపించింది కేటీఆర్ గారు. 100% మంచి జరిగిందని చెప్తాను.
అంటే సీఎం revanth reddy ఏమంటున్నారంటే దాదాపుగా 48 కోట్ల రూపాయలు ఖర్చు అయింది, అందులో అవినీతి జరిగిందని చెప్పేసి కూడా ఆరోపిస్తున్నారు. త్వరలో అరెస్ట్ అనే దానికి కేటీఆర్ విచారణ కూడా ఆమోదం తెలిపింది. దీన్ని ఎలా చూడొచ్చు అంటారు మరి?
ఈ అరెస్ట్ అంటే ఆయన వచ్చిన 6 నెలల నుండి కేటీఆర్ని అరెస్ట్ చేస్తా, కేటీఆర్ని అరెస్ట్ చేస్తా అని దొంగ పోలీస్ ఆట ఆడుతూనే ఉన్నాడు ఆయన. ఆయన ఎంత చేసినా కానీ అరెస్ట్కు కూడా రెడీయే. అందులో అవినీతి జరిగింది అని మీరు అంటున్నారు, అది వాళ్ళకు కూడా తెలుసు అది అవినీతి జరగలేదని. ఏంటంటే కేటీఆర్ గారు ఇక్కడ తెలంగాణలో తిరుగుతుంటే ఇప్పుడు ఉప ఎన్నికలు బాగా ఉన్నాయి, కార్పొరేటర్ ఎన్నికలు ఉన్నాయి. ఈ ఎన్నికలన్నీ ఇప్పుడు కేటీఆర్ గారిని తట్టుకునే ధైర్యం లేదు revanth reddy గారికి. మొన్న జూబ్లీహిల్స్లో చూసిర్రు ఏ రకంగా నీచమైన రాజకీయం చేసిండ్రా అనేది. ఏంటంటే కేటీఆర్ గారిని లోపల అంటే సింహము బయట తిరిగితే అంతా అదైపోతుంది అట్లా అని చెప్పేసి బంధిద్దామని చూస్తున్నారు. ఎంత చేసినా కానీ అరెస్టుకు కూడా రెడీ. ఎందుకంటే సిబిఐయే 3 సార్లు పిలిచి విచారణకు అందులో ఏం లేదని బాజాప్తా వదిలేసిండ్రు. ఇప్పుడు ఇది అంటే వెతుకుతున్నాడు ఆయన ఏ రకంగానైనా కేటీఆర్ గారికి ఒక మచ్చ దేవాల, కేటీఆర్ గారిని అరెస్ట్ చేయాలన్న ఒక నినాదం పెట్టుకున్నాడు ఆయన. అరెస్ట్ చేసినా దాంట్లో పోయేదేం లేదు. మీ లెక్క
అంటే గతంలో లొటాపీస్ కేసు అన్నటువంటి కేటీఆర్ అలాంటి లొటాపీస్ కేసుని మళ్ళీ ఎందుకు తిరిగి తోడుతున్నారంటే ఏం చెప్తారు?
తిరిగి ఇప్పుడు revanth reddyకి దొరుకుతలేదు ఎన్లా. ఇప్పుడు ఆయన లెక్క నోటుకు ఓటు కేసులో రెడ్ హ్యాండెడ్గా దొరికినట్టు కాదు ఇది. ఇది రాష్ట్రానికి మంచి జరగాలి, రాష్ట్ర ప్రజలకు మంచి జరగాల అన్న ఒక ఉద్దేశంతో ఈ రేస్ని తెచ్చిండ్రు. యావత్ తెలంగాణ చూసింది అది ఎంత మంచిదో అనేది. ఇప్పుడు ఈయనకు ఎక్కడ ఇప్పుడు సిబిఐ అన్నిసార్లు విచారణ చేసినప్పుడు ఏది దొరకంది, ఇప్పుడు మళ్ళీ ప్రత్యేకంగా మళ్ళీ ఇంకొకటి ఎక్కడ చేసినా ఆయన మైండ్లో ఒకటే ఉంది, సింహాన్ని బంధించాలని. ఎంత బంధించినా కానీ ఎన్ని రోజులు బంధిస్తావు, ఊరైతే వేయవు కదా. మళ్ళా లోపలికెళ్ళి కూడా ఎంత నిన్ను నిద్ర పట్టనీయకుండా చేయాలా, ప్రజలకు ఎంత మంచి చేయాలో 100% చేస్తాడు కేటీఆర్ గారు.
కేటీఆర్ని ఒకవేళ ముట్టుకుంటే ఎలా ఉండబోతుంది కార్యకర్తల్లో అభిమానం అని?
బగ్గుమంటది. అప్పుడు ఉద్యమము అన్నప్పుడు ఎట్లా రాష్ట్రం మొత్తము బగ్గుమన్నదో ఇప్పుడు revanth reddy సీటు కూడా మొత్తం గాలిపోవాలి, అట్లా బగ్గుమంటది.
అయితే ఇప్పుడు చూస్తున్నట్లయితే కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చి 2 సంవత్సరాలు అవుతుంది. డిసెంబర్ 9న విజయోత్సవ సభలు నిర్వహిస్తామని కూడా చెప్తున్నటువంటి పరిస్థితి. ఈ విజయోత్సవ సభల వల్ల అంటే తెలంగాణ రాష్ట్రానికి అభివృద్ధి జరిగిందా అని అడిగితే మీరు ఏం చెప్తారు?
అభివృద్ధి జరిగిందా అని అంటే వాళ్ళ మనసు మీద చేసుకొని ఒకసారి చెప్పాలి. ఎందుకంటే ఏ అభివృద్ధి జరగలే.
దళిత బంధు ఉండే, బీసీ బంధు ఉండే, అవన్నీ బంద్ చేసిండు. కళ్యాణ లక్ష్మి ఉండే, తులం బంగారం అన్నాడు. తులం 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 బంగారం మొత్తం ఈ 2 సంవత్సరాల నుండి మొత్తం పోగేసుకుంటున్నట్టుండు వాళ్ళ ఇంటోళ్ళకి పెట్టుకోనీకే. ఏడా ఎవరికి అభివృద్ధి జరిగింది? 4000 పింఛన్లు అన్నాడు. ఏ పింఛన్లు సరిగా లేదు. కేసీఆర్ బాపు కేసీఆర్ గారు ఇచ్చిందే కదా, సరే కేసీఆర్ గారు ఇచ్చింది, ఇప్పుడు దాన్నే రన్ చేసేది ఉండే. నువ్వు ఇంకా ఏదో ఇస్తా ఇంకా ఏదో ఇస్తా అని ఆశ మభ్య పెట్టినావు ప్రజలని. కానీ ఇప్పుడు నువ్వు విజయస్థాలు చేస్తున్నావు అంటే అది కేవలం పైసలు నువ్వు దండగా చేస్తున్నావు, రాష్ట్రానికి నువ్వు దండగా చేస్తున్నావు. ఆ విజయోత్సవాలు చేసే బదులు నువ్వు 2 సంవత్సరాలు ఏ పరిపాలన కరెక్ట్ చేయలేదు, దాన్ని మించి నేను ఈ విజయోత్సవాలు చేయకుండా నేను ఏవేవైతే మాటలు చెప్పినానో, దొంగ హామీలు 420 హామీలు ఇచ్చినానో ఆ హామీలన్నా నేను కంటిన్యూ చేస్తా అని ఆ డిసెంబర్ 9 తారీఖు రోజు నువ్వు ఒట్టేసుకొని ప్రజలకు మంచి చేయి. అదే పెన్షని మన దళితులకు దళిత బంధువి, బీసీ బంధువి ఇవన్నీ చేయి, అప్పుడన్నా కనీసం నువ్వు సీటు మీద కూర్చున్న దానికన్నా కొంచెం అర్థం ఉంటుంది.
ఒక ఆంధ్రాకు చెందినటువంటి ఒక నాయకుడు ఒక కేసీఆర్ని గద్దముక్కు ఆయన అని చెప్పేసి వ్యాఖ్యానించినటువంటి పరిస్థితి, దీన్ని ఎలా చూడొచ్చు అంటారు?
వాడు ఎవ్వడో తెలియదు, మొన్న మొన్ననే చూస్తున్నాం. ఆడెవ్వడో అంటే తెలంగాణ రాష్ట్రాన్ని సాధించుకోవడానికి తెలంగాణ కేసీఆర్ గారు చేసినది ఎంత ఆయనకు తెలియదు. ఇక ఏదో మాట్లాడుతుండ, ఎందుకు మాట్లాడుతుండంటే అక్కడ జగను అనే ఒక తుఫాన్, ఆ జగన్ అనే తుఫాన్ని సునామీని తట్టుకునే శక్తి లేదు అక్కడ ఉన్న, ఎందుకంటే అక్కడ గుంపు గూడి ఉన్నారు కదా. ఇప్పుడు జగను 29లో ఖచ్చితంగా 100% సీఎం అవుతాడు ఆంధ్రాకు అన్న భయం వాళ్ళకు ఉంది. సీఎం అయ్యిండంటే వీళ్లకు అక్కడ బతుకుదేరు ఉండదు, మళ్ళీ బతకనీకే తెలంగాణలోకి రావాలి. తెలంగాణలోకి రావాలంటే దారి ఎట్లా వెతుక్కోవాలి? ఇప్పుడున్న మన రాష్ట్రాన్ని పరిపాలిస్తున్న revanth reddy కేవలం కేటీఆర్ని, కేసీఆర్ని, హరీష్ రావుని ఎవరైతే బీఆర్ఎస్ పార్టీని దుమ్మెత్తి పొడుస్తారో, మన కేసీఆర్ గారిని తిడతారో వాళ్ళకి ఖచ్చితంగా 100% వాడు ఏ రాష్ట్రానికి చెందినవాడు అయినా ఉండని, పక్క రాష్ట్రం కాదు వేరే దేశంకు చెందినవాడు ఉన్నా కానీ పిలిచి పదవులు ఇస్తాడు. ఇక ఆ దొడ్డిదారి దేవులాడుకుంటున్నట్టుండు. అయ్యే పంతులు అన్నావు కదా, అవును పంతులే, మా కేసీఆర్ పంతులే. మీరు చెయ్యని అభివృద్ధి మీ ఆంధ్రాలో చేస్తలేరు కదా. ఇప్పుడు ఎన్ని సంవత్సరాల నుండి అందరు గుంపు కూడి మీరు పరిపాలిస్తారు, ఆంధ్రాకి ఏం అభివృద్ధి జరుగుతుందో అక్కడ ఆంధ్రాలో ఎట్లుందో అన్ని ప్రజలు చూస్తూనే ఉన్నారు. ఎందుకు పంతులు? నువ్వు పంతులు అన్నా మంచిదే, ఎందుకంటే పంతులే కదా. ఇప్పుడు గుడిలా దేవుడి కంటే ఎక్కువ పంతులే, 24 గంటలు పంతుల దగ్గర మేము పోయే భక్తులు కాదు, మనం జస్ట్ మొక్కి వచ్చేస్తాము. కానీ పంతులు అక్కడ ఉండి మన మొక్కులన్నీ నెరవేర్చాలని దీవించేది పంతులు, ఆడ అర్చన చేసేది పంతులు. ఈ యాదగిరిగుట్ట నీకు తెలియదేమో స్వామి, యాదగిరిగుట్ట, ఆ యాదగిరిగుట్ట
ఒక విషయం చెప్పమ్మా, ఇప్పుడు cm revanth reddy ఏమంటున్నాడంటే ప్రజల గుండెల్లో నేనున్నాను, మరో 20 సంవత్సరాలు కూడా నేను తెలంగాణ రాష్ట్ర సీఎంగా ఉంటానని చెప్పేసి కూడా చెప్తున్నటువంటి పరిస్థితిని ఎలా చూడొచ్చు అంటారు?
గుద్ది చంపుతారు రేవంత్ రెడ్డిని, గుద్ది చంపేస్తారు ప్రజలు ఇంటే. ఎందుకంటే జర జిల్లాలకు పోయి ఈ ముచ్చట అందరి ముంగట మాట్లాడు, నిన్ను మీరనేదే కదా revanth reddy, కట్టేసి కొడతా, రాళ్లతోటి కొడతా, మీ రాళ్ళు తీసుకొని మిమ్మల్ని కొట్టి చంపుతారు. ప్రజలు ఏం పిచ్చి పట్టిందా నీకు? ఈ 3 సంవత్సరాలే మీతోటి ఎట్లేయగలరా దేవుడా అని ప్రజలు భయపడుతున్నారు. ఇంకా ఏడుకెళ్ళి బుల్డోజర్ తెచ్చి మా ఇల్లులు గులగొడతాడు, మాకు నిద్ర లేకుండా చేస్తాడు అని చెప్పి ప్రజలు భయపడుతున్నాడు. ఏం అభివృద్ధి చెప్పకుండా నేను ఇది చేసినా నేను అది చేసినా అని తోపు మాటలు మాట్లాడుతున్నావు. ఇవన్నీ మాట్లాడకు, ఎందుకంటే ప్రజలు చాలా కోపంలో ఉన్నారు. ఎందుకు ఇసొంటి అబద్ధాలు మాటలు మాట్లాడకు. నేను ఇంకా 30 సంవత్సరాలు ఉంటా, 40 సంవత్సరాలు, 3 సంవత్సరాల ముచ్చట నేను ఇది. మళ్ళీ నువ్వు ఇట్లనే మాట్లాడినావు అంటే నీ దగ్గరికి వెళ్ళి రాళ్ళు తీసుకొని నిన్ను షర్టుకు కట్టేసి కొడతారు.
ఒక విషయం చెప్పమ్మా, ఇప్పుడు 6 గ్యారెంటీలు అమలు అవుతున్నాయి, అందరికి ప్రజలకు చేరుతున్నాయని చెప్పేసి కూడా వాళ్ళు అంటారు. అదేవిధంగా మహిళలకు చూస్తే ఎవరైనా పుట్టింటికి పోవాలన్నా తల్లిగారింటికి పోవాలన్నా కూడా ఫ్రీ బస్ పెట్టిర్రు, 2500 మహిళలకు ఇస్తున్నామని అంటున్నారు, ఉచిత 200 యూనిట్లు కరెంట్ ఇస్తున్నాం అంటున్నారు, సబ్సిడీ కింద 500 రూపాయలకి గ్యాస్ ఇస్తున్నాం అంటారు. ఇవన్నీ రావట్లేదా?
గ్యాసు రావట్లేదు, అసలు గ్యాస్ వస్తుందా? కాలు ఫ్రీ బస్సే ఆయన పెట్టింది, ఫ్రీ బస్సే. ఎందుకంటే ఆడోళ్ళని కొట్టుకొని చావుండ్రి, మీరేమైనా చేయండి, మీరేమైనా కాండి, కానీ ఫ్రీ బస్సు పెడతా అంటారు కూడా. నేను ఏం చేయకున్నా కానీ హాతి నిక్కలుగా దుమ్మటగా అన్నట్టు చిన్న చిన్న దాంట్లో ఇచ్చేసి కాలు ఒక బస్సు అని ఇచ్చి, ఆ బస్సు అనేది పథకం పెట్టేసి 6 గ్యారెంటీలు చేసిన 6 గ్యారెంటీ. మీరు చెప్పండి, రమ్మనండి మళ్ళీ ఈ కాంగ్రెస్ నాయకులను వచ్చి అడగమనండి. గ్యాస్ ఏడొచ్చింది, పెన్షన్ ఏడ ఎక్కువ చేసిండ్రు, కళ్యాణ లక్ష్మి తులం బంగారం ఏది, ఇవన్నీ ఏవి, మేము అన్నీ చేసినాం, మేము అవన్నీ చేసినామని ఒట్టి మాటలే వాళ్ళవి, చేతలు కాదు ఒట్టి. ఇక
మొన్న ఒక మీటింగ్లో cm revanth reddy చీరలు ఇచ్చినట్లయితే మంత్రులకు కూడా అని అన్నాడు, మంత్రులు కట్టుకునేటట్టు ఉన్నారు అని చెప్పేసి కూడా ఒక మాట అనడం జరిగింది. అలాంటి వ్యాఖ్య సీఎం హోదాలో ఉండి అనొచ్చామా ఇట్లాంటి మాటలు?
ఆయన మొన్న ఏది యూనివర్సిటీ ఏదో ఫంక్షన్లో పిలుస్తేనే అంత ఆ మాట నేను ఆడదాన్ని అయ్యి నేను అననికినే నాకు సిగ్గు అనిపిస్తుంది. ఇక ఆయన ఏందో, ఆయన సీట్ ఎక్కంగానే ఆయన లాంగ్వేజ్ ఏంది, ఆయన ప్రవర్తన ఏంది అందరు చూసిర్రు. ఇంకోటి అందరు ఇప్పుడు ఏమంటారు అంటే క్వాలిటీ ఉన్నాయి, క్వాలిటీ ఖచ్చితంగా ఉంటాయి. ఇప్పుడు పెళ్ళికి వచ్చి అక్షంతలు వేయనోడు డిన్నర్కి వచ్చి దీవిస్తా అని revanth reddy లాంటోడు, వెనకకు ఒక సామెత ఉంది, revanth reddy లాంటోడు, ప్రజలకు అర్థమైతలేదు. ఇప్పుడు కేసీఆర్ గారు ఖచ్చితంగా పండుగ అంటే పండుగకే ఇచ్చిండు, బతుకమ్మ పండుగ యావత్ తెలంగాణ ప్రజల కోసం ఇచ్చిండు. కానీ మన క్యాబినెట్ల మంత్రులు కట్టుకోవడానికి మాత్రం మన కేసీఆర్ గారు ఇయ్యలేడు. ఇంకోటి ఆడోళ్ళకి ఇస్తే ఆడోళ్ళే కట్టుకోవాలి, మొగోళ్ళు కట్టుకోవడానికి మాత్రం కాదది ఖచ్చితంగా అది. ఎందుకంటే ఇప్పుడు మన క్యాబినెట్ ఇప్పుడు కాంగ్రెస్ క్యాబినెట్ చూస్తే అందరు నవ్వుతున్నారు. నాకు ఆడ ఏమనిపించింది అంటే తెలంగాణ పౌరుషం ఎక్కడ పోయింది, మాకు బాధ అనిపిస్తుంది, తెలంగాణ పౌరుషం ఎక్కడ పోయింది. ఇప్పుడు మన ఇంట్లో మన అన్న ఒక్క మాట అన్నా కానీ అన్నదమ్ములలో ఇట్లా భయపడతారు, ఇట్లా ఎదురు మాట్లాడతారు. అటువంటిది నవ్వుకుంటున్నారంటే పొన్నమన్నా ఎక్కడ పోయింది నీ పౌరుషం? అప్పుడు ఓ ఉడు ఉరుకులాడినావు కదా, అప్పుడు మాట్లాడినావు కదా, నువ్వు అంటే కేసీఆర్ మీద కేటీఆర్ మీద మాట్లాడతావు. చీర మీ భార్యకు కాదు మీరు కట్టుకుంటారు అన్నప్పుడు చీర కట్టుకుంటారా అంటే మీరు లోపల ఇట్లా ఆయన చీర కట్టించి ఆడిస్తున్నాడేమో మాకు తెలియదు. ఇక అట్లనే అయిపోయింది, చీరలు కట్టుకొని ఆడిచ్చే పరిపాలన అయిపోయింది కాంగ్రెస్ది. అంత మాట అంటే ఏ చిన్న పోరనికైనా కానీ అంత ఆ మాట అంటే మాత్రం తెలంగాణ గడ్డ మీద పుట్టిన ప్రతి ఇప్పుడు నాయకుడు అని కాదు, అసలు నాయకుడు కాకుండా జనరల్ పబ్లిక్ అయినా కానీ పౌరుషం పుట్టుకొస్తుంది. ఇక మన కాంగ్రెస్ ప్రభుత్వంలో పౌరుషం రాలేదు అని అంటే మన revanth reddy గారు అయితే 100% చీరలు కట్టించి ఆడిస్తుంది.
బీసీ సామాజిక వర్గానికి 42% రిజర్వేషన్ ప్రకటించినటువంటి కామారెడ్డిలో ప్రకటించినటువంటి ఇది ఇప్పుడు స్థానిక ఎలక్షన్స్ వస్తున్నాయి. జీవో 46 ద్వారా వెళ్దామనే ఆలోచనలు ఉన్నారు. దీన్ని ఎలా తీసుకుంటారు బీసీ సామాజిక వర్గం అంతా?
బీసీ ఖచ్చితంగా 100% వాళ్ళు ఫైట్ చేస్తారు. ఎందుకనంటే వాళ్ళకి 42% ఏదైతే ఉందో అది కావాలి. ఇప్పుడు 42 కాకుండా మీరు ఏది చెప్తే అది నడుస్తుంది అని అంటే బీసీలకు అండగా మాల, మాదిగ, ఎస్సీ, ఎస్టీ ప్రతి ఒక్క వర్గాలు కులాలకు అతీతంగా పార్టీలకు అతీతంగా 100% బీసీలకు మద్దతుగా నిలబడతారు.